సిద్ధమేనా? ఇది మన గుర్తు అన్నా, ఇది మన గుర్తు తమ్ముడు, ఇది మన గుర్తు అక్క, ఇది మన గుర్తు చెల్లి, ఇది మన గుర్తు, ఇది మన గుర్తమ్మా చెల్లెమ్మ, తమ్ముడు ఇది మన గుర్తు, అన్న ఇది మన గుర్తు. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింకులోనే ఉండాలి. ఈరోజు ఈ మాటలన్నీ కూడా మీకు వివరంగా చెబుతూ మీ చల్లని దీవెనలు, చల్లని ఆశీస్సులు ఈరోజు మన వైఎస్ఆర్సీపీ తరపున నిలబడతా ఉన్న మన అభ్యర్థులు, నా కుడివైపున నాని ఉన్నాడు. నా కుడివైపున నాని ఉన్నాడు, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నానిపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా. నానిలో మంచితనం ఉంది, వెన్నలాంటి మనసుంది, నాకు మంచి స్నేహితుడు. నా కష్టకాలంలో కూడా ఎప్పుడు నా చెయ్యి విడవలేదు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నానిపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. నా ఎడం వైపున సునీల్ ఉన్నాడు, మీ ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు సునీల్పై ఉంచవలసిందిగా కూడా సవినయంగా కోరుతా ఉన్నా. నా తమ్ముడైన సునీల్ కూడా మంచి మనసు ఉంది అని కూడా ఈ సందర్భంగా సర్టిఫికెట్ కూడా ఇస్తా ఉన్నా.
మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ బిడ్డ మీ జగన్పై ఉంచవలసిందిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉంచవలసిందిగా సవినయంగా మనవి చేసుకుంటూ మీ అందరి చల్లని దీవెనలకు, ఆశీస్సులకు మరొక్కసారి శిరస్సు వంచి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఒక్కటిగా నీ పేరు తలిసెనో, మా పేద గుడిసెల్లోన నీ మంచి నిలిసెనో. జెండలన్నీ ఒక్కటిగా ఒకేడు తలిసెనో, నీ నవ్వు చాలంటూనే ఈ జనం మురిసెనో. నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో, నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో. మళ్ళీ నీ కోసం గొంతెత్తి పిలిచెనో. సిద్ధం సిద్ధం.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం శుద్ధం శుద్ధం.